దళిత బంధు సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కోగిల మహేష్ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం అమానుషమని జిల్లా కో కన్వీనర్ బడుపుల శంకర్ అన్నారు. తక్షణమే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గురువారం నల్గొండలో మీడియాతో దళిత బంధు సాధన సమితి జిల్లా కో కన్వీనర్ బడుపుల శంకర్ మాట్లాడుతూ, దళిత బంధు లబ్ధిదారులను ఏకం చేసి దళిత బంధు సాధన కృషి చేస్తున్న దళిత బంధు సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు కోకిల మహేష్ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం అమానుషమని అన్నారు. సమితి ఆధ్వర్యంలో తాము ఎలాంటి ఆందోళనలకు సిద్ధపడకపోయినా అరెస్టు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ని కలిసి వినతిపత్రం ఇచ్చారన్న అక్కసుతో ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. దళిత బంధు నాయకులను అరెస్టు చేయడమే ప్రభుత్వం పనిగా పెట్టుకుందని విమర్శించారు. ఈ అరెస్టులు పునరావృతం అయితే భవిష్యత్తులో అన్ని పార్టీలలో ఉన్న దళిత నాయకులు, దళిత ప్రజాప్రతినిధులు ప్రతిపక్ష నాయకులతో కలిసి మరో పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. అరెస్టులు మాని ప్రభుత్వం దళిత బంధు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొజ్జ వెంకన్న, పేర్ల అశోక్, ఏదుళ్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో మేము మొన్నటి రోజున కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వస్తున్నారని తెలిసి దళిత బంధు లబ్ధిదారులకు చేయూతనిచ్చే విధంగా మా సబ్జెక్టును మాట్లాడాలని, అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 15 నెలల కాలంలో ప్రభుత్వానికి అనుకూలంగానే మేము ఇక ఇస్తుందేమో ప్రభుత్వం అని చెప్పేసి ఆలోచనతోనే ఉన్నాం తప్ప ఎక్కడ కూడా మేము ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడలేదు, వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టలేదు. అయినా కూడా ఈరోజు మాపై అక్రమ అరెస్టుల పేరుతోటి ఈరోజు దళిత బంధు సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కోగిల మహేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని ఇప్పటివరకు కూడా విడుదల చేయకుండా వారిని ఎక్కడెక్కడో పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మా పేరున ప్రొసీడింగ్ కాపీలు వచ్చినటువంటి దానిని మేము మాకు న్యాయమైన పద్ధతిలో మేము కొట్లాడుతూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాం తప్ప మేము ఎక్కడ కూడా వేరే నిరసన కార్యక్రమాలు కానీ ధర్నాలు కానీ ప్రభుత్వం పైన వ్యతిరేక కార్యక్రమాలు చేయలేదు. కాకపోతే మా సబ్జెక్టు వినిపించమని చెప్పి మేము పోయినాం తప్ప కానీ ఈ రేపటి నుంచి మిగతా ప్రతిపక్ష నాయకులను కూడా కలుస్తాము, అన్ని పార్టీల నాయకులను కలుస్తాము, మా దళిత సంఘాలు ఉన్నటువంటి నాయకులను కలుస్తాము, మాకు అన్ని పార్టీలో ఉన్నటువంటి దళిత లీడర్లను కూడా కలుస్తాము. ఇక రేపటి నుంచి జరిగేటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి పైన ఒత్తిడి తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మాకు ఇవ్వకుండా కాలయాపన చేసి జరుపుకుంటూ పోయి ఇంకా అక్రమ అరెస్టులు చేయడము ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఉన్నాము. దీన్ని దృష్టిలో ఉంచుకొని రేపు జరిగేటువంటి ఈ అసెంబ్లీలో సమావేశంలోనే బడ్జెట్ విడుదల చేసి ఉన్నటువంటి నల్గొండ జిల్లా కలెక్టర్ అకౌంట్లో ఉన్నటువంటి 30 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి వచ్చినటువంటి లబ్ధిదారులకు పంపిణీ చేయవలసింది కోరుతా ఉన్నాము. అట్లా చేయకుండా ఆ నిధులను మురుగపెట్టుకుంటూ సంవత్సరంన్నరకెళ్ళి ఆ నిధులు అట్లే కలెక్టర్ అకౌంట్లో మురగబెట్టుకుంటూ ఇంకా మా రోజు మా పైన అక్రమ అరెస్టులు చేసి మమ్మల్ని హింసలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి రేపటి నుంచి మీరు ఇట్లనే చేస్తే మేము కూడా కార్యాచరణ పెద్ద ఎత్తున తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు మేము సహకరించిన రోజులు మేము సహకరించినాము, ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ కూడా మేము వెంటాడలేదు. కానీ మమ్మల్ని కావాలని మేము ఏదో ప్రతిపక్ష నాయకులను కలిసినామని చెప్పేసి మా పైన కక్షపూరితమైన కార్యక్రమాలు చేస్తే మేము కూడా అన్ని పార్టీల నాయకులను కలుపుకొని, అన్ని పార్టీల నుండి దళిత నాయకులను కలుపుకొని కూడా మా పైన పెట్టినటువంటి కేసుల పైన కూడా మేము న్యాయబద్ధంగా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము.